చిన్నగా వెనక్కి, చిన్నగా చిన్నగా రాళ్ళు ఉన్నాయి.
జిల్లా కదిరి పట్టణం కుమరవాండ్లపల్లి గ్రామంలో జరుగుతున్నట్టే అంబేద్కర్ సేవా సమితి ఆధ్వర్యంలో జరుపుకుంటున్న అమ్మఒడి గురించి చెప్పుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరికి మున్సిపల్ ఆఫీస్లో పనిచేసే వాళ్ళకి కానీ, వర్కర్స్ కానీ, గుళ్ళల్లో పనిచేసే కాంట్రాక్ట్ బేసిక్ కింద కానీ ఇట్లాంటి వాళ్ళు చాలామంది 10,000 నుంచి 15,000 వరకు లోపు ఉండే వాళ్ళకు కూడా అమ్మఒడి వర్తించాలని కోరుకుంటూ, వాళ్ళకు కూడా చేతనైనంత వరకు అమ్మఒడి అందరికీ చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీకు తెలియచేస్తున్నది ఏమి అనగా అంటే, చాలామంది పేదవాళ్ళు చాలామందికి అమ్మఒడి మీరు వేస్తున్నారు, ఏమి దానికి మేము సంతోషిస్తున్నాము. కానీ గవర్నమెంట్ కాంట్రాక్ట్ బేస్ కింద పనిచేసే జాబ్స్ చేస్తున్న వారు 10,000 నుంచి 15,000 వరకు పనిచేసే వాళ్ళకి దయచేసి అమ్మఒడి వాళ్ళకు కూడా వర్తించాలని, ఎంతోమంది నిరుపేదలకి ఒక కుటుంబానికి సంపాదించగల 10,000 నుంచి 15,000 పనిచేసే వాళ్ళకు కూడా వాళ్ళ పిల్లలకి ఏమాత్రం అది సరిపోదని, అందరికీ మీరు చేస్తున్న అమలు చేయాల్సిన అమ్మఒడి పథకం అందరికీ, మన అందరికీ ఒక్కరికి కూడా మిస్ కాకోకుండా జాబ్ చేసే వాళ్ళకి కానీ, రైతు పని చేసే వాళ్ళకి కానీ, వేరే వేరే కులస్తులకి ఎస్టీ, ఎస్సీ, బీసీ ఇట్లా మైనార్టీ వీళ్ళందరికీ కూడా వర్తించాలని కోరుకుంటూ, చాలామంది ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ వాళ్ళకు కూడా పంచాయతీ సెక్రటరీ కానీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీ వీళ్ళకు కూడా వాళ్ళకు కూడా పిల్లలకు కూడా అమ్మఒడి వర్తించాలని కోరుకుంటూ, కూడా పేద పిల్లలు ఉంటారు, వాళ్ళు కూడా చదువు అంతో ఇంతో మీరు సాయం చేసిన వాళ్ళు అవుతారు.
వాళ్ళలో కూడా
ఒకరికి చేసి ఒకరికి తీసేసి ఒకరికి వేస్తే మాత్రం వాళ్ళు కూడా అవును మేమేం చేసామన్న ఫీల్ పిల్లల మనస్తత్వంకి కలుగుతుంది. కాబట్టి దయచేసి చెప్తున్నాను, దయచేసి మనవి చేసుకుంటున్నాను, ప్రతి ఒక్కరికి అమ్మఒడి చేరాలని కోరుకుంటున్నాము. ఇంతటితో సెలవు. అందరికీ చెందాలని మరి మరీ మనవి చేసుకుంటున్నాం. మున్సిపాలిటీలో పనిచేసే వాళ్ళు కానీ, పంచాయతీలో పనిచేసే వాళ్ళు కానీ, కసువు నూకే వాళ్ళు కానీ, కాంట్రాక్ట్ బేస్ కింద మనకి ఉద్యోగాలు చేసే వాళ్ళు కానీ, ఆడవాళ్ళకి సెక్రటరీ, పంచాయతీ సెక్రటరీ వాళ్ళకు, తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ గారికి, ఆశా వర్కర్లకి, ఆయాలకి, వాళ్ళ పిల్లలకి అమలు చేస్తున్నామని చెప్తూ ప్రత్యేకంగా కోరుకుంటున్నాం. వారిలో కూడా పేద ప్రజలు ఉంటారు, నిరుపేద
అంగన్వాడీ ఆయా అంగన్వాడీ.
అంగన్వాడీ సెంటర్స్కి లో కానీ పనిచేసే వాళ్ళకి కానీ, టీచర్స్ కానీ, ఆయాల వాళ్ళకి కానీ, వాళ్ళకు కూడా అమ్మఒడి చెందాలని, అమలు చేయాలని మరి మరీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్కారం అండి. ఈరోజు మనము ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు మరి నియర్ మార్కెట్ యార్డ్ దగ్గర ఉన్నాము, కుమ్మరవాండ్లపల్లి. మరి ఏదైతే ఈరోజు పత్రికా విలేకరుల సమావేశానికి విచ్చేసినటువంటి మా పెద్దలు, అక్కలు, అమ్మలు, సోదరీమణులు, సోదరుడు వేణుగోపాల్ ఆధ్వర్యంలో అంబేద్కర్ సేవా సమితి, బహుజన ప్రజా పరిరక్షణ సేవా సమితి ఆధ్వర్యంలో మరి ఏదైతే మన రాష్ట్ర ప్రభుత్వం తల్లికి వందనం అనే కార్యక్రమాన్ని సూపర్ 6లో భాగంగా చాలా ప్రతిష్టాత్మకంగా ఎన్నడూ లేని విధంగా మరి విద్యార్థులు ముఖ్యంగా SC, ST, BC, minority, OBC చెందినటువంటి వర్గాల పిల్లలు, నిరుపేద పిల్లలు, మరి ముఖ్యంగా ఎవరైతే బహుజనులను పిలువబడే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు మరి సేవా కులాలుగా, వృత్తి కులాలుగా, సంచార జాతి కులాలుగా నివసించేటువంటి ప్రజలు మరి అందరూ కూడా చదువుకోవాలి, చదువుకొని జ్ఞానం అనేటువంటిది పెంపొందించుకోవాలనేటువంటి ఉద్దేశంతోనే మరి తల్లికి వందనం అనే కార్యక్రమాన్ని గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మరి అలాగే కూటమి ప్రభుత్వం భాగస్వామ్యమైనటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మరి బీజేపీ అధిష్టానం రాష్ట్ర అధ్యక్షులు, అలాగే మరి ముఖ్యంగా విద్యాశాఖ మంత్రి, IT శాఖ మంత్రి, మరి యువనాయకుడైనటువంటి ఎవరైతే మన రాష్ట్ర మంత్రిగా వ్యవహరిస్తున్నటువంటి నారా లోకేష్ గారు ప్రతిష్టాత్మకంగా తల్లికి వందనం అనేటువంటి కార్యక్రమాన్ని చాలా చాలా గొప్పగా తెచ్చారు ప్రజల ముందుకి. ముందు గతంలో ఒకసారి మనం గమనిస్తే అమ్మ ఒడి అనేటువంటిది గతంలో పాలకవర్గంలో గత ప్రభుత్వంలో ఒక కుటుంబంలో ఒకరికి మాత్రమే అమ్మ ఒడి ఇచ్చేటువంటి వారు. మరి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు యువ నాయకులు నారా లోకేష్ గారు పాదయాత్రలో సూపర్ 6లో భాగంగా మరి అమ్మ ఒడి అనేటువంటిది తల్లుల ఖాతాకి పిల్లలు చదివేటువంటి వారు ఎంతమంది ఉంటే అంతమందికి కూడా తల్లుల ఖాతాలో డబ్బులు 15,000 రూపాయలతో ఒకరికి చొప్పున వేస్తామని చెప్పారు. దానికి అనుగుణంగానే సూపర్ 6లో భాగంగా చాలా ఘనంగా నిన్న మొన్న మనం 3 రోజుల నుండి చూస్తున్నాం, ఒక పండగ వాతావరణం రాష్ట్ర వ్యాప్తంగా కూడా నెలకొనింది. దాదాపు గతంలోకి పోలిస్తే ఈసారి 22 లక్షల మంది తల్లుల ఎక్కువ పిల్లలకి 22 లక్షల మందికి పిల్లలకి అదనంగా మరి అమ్మ ఒడి కంటే ఇంకా ఎక్కువ 22 లక్షల మంది పైచులకు పిల్లలకి తల్లి ఖాతాల్లోకి మరి 67 కోట్ల 6 సారీ తల్లికి వందనం కార్యక్రమంలో భాగంగా మరి 8,745 కోట్ల రూపాయలు, 8,745 కోట్ల రూపాయల డబ్బులు రాష్ట్ర వ్యాప్తంగా 67,27,000 పైచిలుకు తల్లుల ఖాతాల్లోకి డబ్బు జమ చేస్తున్నారు. మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, లోకేష్ బాబు గారికి, మరి బీజేపీ రాష్ట్ర అధ్యక్షులకి, కార్యవర్గ సభ్యులకి అందరికి కూడా మేము ప్రజా పరిరక్షణ సేవా సమితి, అంబేద్కర్ సేవా సమితి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. మంచి కార్యక్రమం కాబట్టి ఖచ్చితంగా మనమంతా కూడా మనం ఒప్పుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి అదే కాక దీంట్లో ఒక మినహాయింపు ఇచ్చారు, 12,000 రూపాయలు. అంటే ఎవరన్నా ఉద్యోగం చేసేటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే కాంట్రాక్ట్ బేసిక్ కానీ, అవుట్సోర్సింగ్ కానీ, ఆప్కాస్ కింద కానీ ఉద్యోగస్తులుంటే వాళ్ళకి ఈ యొక్క తల్లికి వందనం వర్తించదు అని గైడెన్స్లో ఉంది. అయ్యా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, మరి సత్యకుమార్ యాదవ్ గారు, మరి మీకందరికీ ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాం. అయ్యా, ఎక్కువ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల్లో గవర్నమెంట్కి సంబంధించి ఎవరన్నా ఇప్పుడు మనం కదిరి మున్సిపాలిటీలో వర్కర్లు ఉన్నారు, అవుట్సోర్సింగ్ ఏజెన్సీ కింద 15,000 వేతనంతో పనిచేస్తున్నారు కొంతమంది వ్యక్తులు. ఒక 100, 170 మంది, 100 మంది, 150 మంది ఉండొచ్చు. పంచాయతీల్లో కావచ్చు, టెంపుల్స్లో కావచ్చు, ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రభుత్వ ఏవైతే సంస్థలు ఉన్నాయో, ప్రభుత్వ యంత్రాంగం పనిచేసే చోట హాస్పిటల్స్ కావచ్చు, ఆర్టీసీలో కావచ్చు, తదితర ప్లేసెస్లో ప్రభుత్వ ఉద్యోగాల్లో అవుట్సోర్సింగ్ ఏజెన్సీ, అలాగే ఆప్కాస్ కింద మరి కాంట్రాక్ట్ బేసిక్ కింద దాదాపు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు 10,000కి 15,000కి 20,000 రూపాయలకి పనిచేసే వ్యక్తులు ఎక్కువ ఉన్నారు ఈ రాష్ట్రంలో. మరి వీరికి అమ్మ ఒడి వర్తించలేదు. మరి అదే కాక ఉదాహరణకి నా గురించి చెప్దాం. మేము మా కుటుంబంలో ఇద్దరు అన్నదమ్ములం, ఒక అక్క. మరి అక్కకి పెళ్ళి అయిపోయింది, తమ్ముడికి పెళ్ళి అయింది, నాకు మ్యారేజ్ అయింది, నాకు ముగ్గురు బిడ్డలు. మరి నా తమ్ముడు నా కార్డులో ఉన్నట్టు పెళ్ళి కానప్పుడు నా కార్డులో ఉన్నాడు, నా తమ్ముని భార్య కూడా కార్డులో యాడ్ అయింది. మరి మ్యాపింగ్, హౌసింగ్ మ్యాపింగ్ అనేటువంటి చేశారు గత ప్రభుత్వంలో. హౌసింగ్ మ్యాపింగ్లో వాళ్ళు మా కార్డులో ఉన్నారు, వాస్తవమే, అంటే ఆ హౌసింగ్ మ్యాపింగ్లో ఉన్నారు. మరి కాలక్రమేపీ ఏదైతే మనకి రేషన్ కార్డులో ఇంకో రేషన్ కార్డు డివైడ్ కావాలంటే ఫస్ట్ మనలో చేర్చుకోవాలని చెప్పినటువంటి గత ప్రభుత్వ గైడెన్స్తోనే మా కార్డులో చేర్చుకున్న తర్వాత మరి వాళ్ళు అనంతపురం పోయి సెటిల్ అయ్యారు. వాళ్ళు ఒక రేషన్ కార్డు వచ్చింది, వారికి ఒక కొడుకు పుట్టారు. మరి ఆ అమ్మాయి అవుట్సోర్సింగ్ ఏజెన్సీ కింద 15,000 రూపాయల జీతానికి ఒక చిరు ఉద్యోగం చేస్తుంది. మరి మాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఈ ముగ్గురు పిల్లలు కూడా నా అమ్మాయి ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతుంది, ఈ సెకండ్ ఇయర్ వెళ్తుంది. అబ్బాయి 7th నుండి రెండు గత ప్రభుత్వ గైడెన్స్తోనే మా కార్డులో చేర్చుకున్న తర్వాత మరి వాళ్ళు అనంతపురం పోయి సెటిల్ అయ్యారు. వాళ్ళు ఒక రేషన్ కార్డు వచ్చింది, వారికి ఒక కొడుకు పుట్టారు. మరి ఆ అమ్మాయి అవుట్సోర్సింగ్ ఏజెన్సీ కింద 15,000 రూపాయల జీతానికి ఒక చిరు ఉద్యోగం చేస్తుంది. మరి మాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఈ ముగ్గురు పిల్లలు కూడా నా అమ్మాయి ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతుంది, ఈ సెకండ్ ఇయర్ వెళ్తుంది. అబ్బాయి 7th నుండి రెండో అబ్బాయి 8thకి వెళ్తాడు, అలాగే లాస్ట్ అబ్బాయి 5th నుండి 6thకి వెళ్తాడు. మరి అమ్మ ఒడి నాకు వర్తించదు అని చెప్తున్నారు. ఎట్లా వర్తించదంటే మీకు ఒక ఎంప్లాయ్ 12,000 15,000 లోపు 12,000 పైన మీకు జీతం వస్తుంది అన్నారు. నా తమ్ముడు కుటుంబం వేరు, మ్యాపింగ్లో ఆ రోజు అవసరం కాబట్టి గత ప్రభుత్వంలో వాళ్ళు చేసినటువంటి ఎవరైతే వార్డు సచివాలయ సిబ్బంది కావచ్చు, అలాగే అప్పుడున్నటువంటి ఎవరైతే మనకి వార్డుకి సంబంధించినటువంటి కొంతమంది మెసెంజర్లను పెట్టినారు కదా, వాళ్ళ తప్పిదం కావచ్చండి. మరి ఈరోజు మాకు అమ్మ ఒడి వర్తించలేదు. ఇట్లా నా మాదిగే కాదు, కేవలం 10,000 12,000 20,000 రూపాయల లోపు ఉన్నటువంటి రాష్ట్రంలో అనేక మంది కొన్ని వేల మంది తల్లుల ఖాతాలకి డబ్బు జమ చేయడం కాలేదు. దీనికంతా కారణం ఏంటి? చాలా చాలా బాధపడుతున్నటువంటి వారు. గత ప్రభుత్వంలో కూడా ఇలాగే జరిగింది.
ఏదైతే అమ్మ ఒడికి మరి గత ప్రభుత్వం కొన్ని సవరణలు చేసి ఎవరైతే 20,000 రూపాయల లోపు కొంతమంది తల్లులు, మనకి ఉదాహరణకి మనం చూస్తే అంగన్వాడీ ఆయాలు ఉంటారు, మరి అంగన్వాడీ టీచర్లు ఉంటారు. ఒక టౌన్లో బతకాలంటే నెలకి మ్యాక్సిమం 30,000 రూపాయలు లేనిదే కదిరిలో జీవించే పరిస్థితి లేదు. మరి ఉదాహరణకి కదిరిలో ఇంటి బాడికి 3 నుండి 5,000 రూపాయలు ఉంది. కరెంటు బిల్లు 500 నుండి 1000 రూపాయలు వస్తుంది. ఇలాగే అన్నీ కూడా నిత్యావసర వస్తువులు కొనాలంటే ఒక కుటుంబానికి రోజుకు 300 రూపాయలు అవసరం అవుతుంది. మరి ఇదంతా గైడెన్స్ చేసుకుంటే కేవలం అంటే ఒక కుటుంబానికి 300 రూపాయలు ఒక టౌన్లో రోజుకి పర్ డే ఖర్చు అయితే నెలకు 9,000 రూపాయలు అవుతుంది. దానికి ఇంక్లూడ్ ఇంటి బాడికి ఒక 4,000 రూపాయలు యాడ్ చేసుకుంటే 12,000 అవుతుంది. మరి కరెంటు బిల్లు ఒక 500 యాడ్ చేసుకుంటే దాదాపు 15,000 రూపాయలు ఇదే అవుతుంది. మరి మేము బతకడం ఎలాగా మరి గ్రామీణ స్థాయిలో, కార్పొరేట్ నగరాల్లో? కనుక గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, మరి యువనాయకుడు అయినటువంటి నారా లోకేష్ బాబు గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, మరి ఎన్డీఏ కూటమి భాగస్వామ్యమైనటువంటి అందరికి కూడా మేము చేతులు జోడించి ఒకటి అడుగుతున్నాం. తల్లికి వందనం ప్రతి ఒక్కరికి 20,000 రూపాయల శాలరీ ఆప్కాస్ కింద కావచ్చు, అవుట్సోర్సింగ్ ఏజెన్సీ కింద కావచ్చు, లేదంటే కాంట్రాక్ట్ బేసిక్లో పద్ధతులు కావచ్చు, ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు పనిచేస్తున్నటువంటి ఉద్యోగాలు, చిరు ఉద్యోగులకు కూడా అమ్మఒడి అనేటువంటిది వాళ్ళకు కూడా అర్హులుగా గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. ఎలా అంటే మీరు చేస్తున్నటువంటి గొప్పది. అలాగే మేము రాష్ట్రంలో ఇంకోటి చెప్తున్నాం, ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, సర్పంచులు కావచ్చు, దాదాపు ఈ రాష్ట్రంలో మండల పరిషత్ అధ్యక్షులు 660 మంది ఉన్నారండి. మరి మనకి ఇంకోటి చూసుకుంటే ఈ సర్పంచులు 13,325 మంది ఉన్నారు. మరి జెడ్పీటీసీలు 660 మంది ఉన్నారు. వీళ్ళు కూడా కేవలం 3,000 రూపాయలకి 6,000 రూపాయలు గౌరవవేతనానికి పనిచేస్తున్నారు. మరి వీళ్ళల్లో కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సోదరులు ఉన్నారు, ఓబీసీ సోదరులు ఉన్నారు. మరి వీరికి కూడా అమ్మఒడి అనేటువంటిది వాళ్ళ స్థాయిని బట్టి, ఆ గ్రౌండ్ లెస్, ఆ గ్రౌండ్ ప్రిపేర్ని బట్టి, ఆడున్నటువంటి స్థానికంగా బట్టి వాళ్ళకు కూడా అమ్మఒడి అనేటువంటిది వర్తింపజేయాలని ఈ సందర్భంగా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. మరొకసారి గౌరవ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాము. అమ్మఒడి చాలా చాలా ప్రతిష్టాత్మకంగా దాదాపు రాష్ట్రంలో మన దేశంలో ఎక్కడ లేనటువంటి విధంగా దాదాపు 67,27,000 మంది పైచిలుకు తల్లులకు మీరు ఇచ్చారు. ఒక కుటుంబంలో 10 మంది ఉన్నా ఇచ్చారు, ఒక కుటుంబంలో 5 మంది ఉన్నా ఇచ్చారు, ఒక కుటుంబంలో 12 మంది ఉన్నా తల్లికి ఏదైతే తల్లికి వందనం ఇస్తున్నారు. కనుక ప్రతి ఒక్కరికి కూడా ఈ మేము చెప్పేటువంటి వ్యక్తులకు కూడా మాకు కూడా తల్లికి వందనం వర్తింప చేయాలని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.